ఈ పాట పాడేవాడు.
ఇక్కడికి వెళ్ళి మంచిగా కనిపిస్తుంది.
తెలంగాణ ప్రజల ఉయ్యాలో, సాయుధ పోరాట ఉయ్యాలో, తెలంగాణ ప్రజల ఉయ్యాలో, సాయుధ పోరాట ఉయ్యాలో, నైజాము దోపిడిని ఉయ్యాలో, నడుములిరిగా కొట్టి ఉయ్యాలో, నైజాము దోపిడిని ఉయ్యాలో, నడుములిరిగా కొట్టి ఉయ్యాలో, భవిష్యత్తు భారత ఉయ్యాలో, విప్లవ పోరుకు ఉయ్యాలో, భవిష్యత్తు భారత ఉయ్యాలో, విప్లవ పోరుకు ఉయ్యాలో, మార్గము చూపింది ఉయ్యాలో, వేగు చుక్కయింది ఉయ్యాలో, మార్గము చూపింది ఉయ్యాలో, వేగు చుక్కయింది ఉయ్యాలో, వేగు చుక్కయింది ఉయ్యాలో, వేగు చుక్కయింది ఉయ్యాలో. మిత్రులారా, ఇవాళ పాట అనేక యాతనలు పడుతున్నది. పాట తెలంగాణలో, నేను ప్రధానంగా తెలంగాణలో ఒకనాడు తెలంగాణ సాయుధ రైతాంగ పోరాటంలోనూ సుద్దాల హనుమంతు గారు బండియాదగిరి బండెనక బండి గట్టి పాట నుంచి మొదలుకుంటే, ఒక సభ జరుగుతున్నప్పుడు ఆ సభలో రజాకారులు దాడి చేసినప్పుడు
అన్నయ్య జర కొంచెం.
ఎహ వెయ్యి అంటాడు ఒక ఆయన, వెయ్యి వెయ్యి వెయ్యల దెబ్బ, దెబ్బకు దెబ్బ, వెయ్యి వెయ్యి అని అన్నప్పుడు సుద్దాల హనుమంతు గారు దానినే పల్లవిగా తీసుకొని పాట రాస్తారు. అట్లానే శ్రీకాకుళ నక్సల్బరి పోరాటాల్లో పాట ఎంత ఉవ్వెత్తున ప్రజల్లోకి వెళ్ళింది. తన గురించి పాట ద్వారా చెప్పుకున్నది పాట పోరాటాలను దేశవ్యాప్తంగా గానం చేసింది. మరి ఆ పాట ఇవాళ ఎక్కడుంది, ఎట్లా తయారైంది అనే దానికి నేను ఒక మాట్లాడాలని నేను ఇక్కడికి వచ్చాను. తెలంగాణలో పాట అంటే మాకు తెలిసి ఏ పాట అయినా సామూహికంగా పాడుకుంటున్నటువంటి కోలాటం కానివ్వండి, చిరతల భజన కానివ్వండి, చుట్టుకాపుడు కానివ్వండి, అనేకమైనటువంటి జానపదాల్లో మొత్తం అందరి పాత్ర ఉండి పాడుకునేటువంటి పాట ఇవాళ వేదిక మీద ఒక నాయకుడు వస్తాడు, ఆ నాయకుడు పాట పాడుతుంటాడు, అక్కడ డాన్సర్లు ఉంటారు, పక్కన డ్యాన్స్ చేస్తుంటారు. వాళ్ళకు పాటతో సంబంధం లేదు. ఆ రిధంను విని ఆ రిధంకు ఆ డ్యాన్స్ వేసిపోతారు. ఆ పాట ఏంటో కూడా తెలియనటువంటి దుస్థితికి వాళ్ళ పాట తెలంగాణలో నెట్టబడింది. ఇది ఎందుకు వచ్చింది అని అంటే, తెలంగాణలో ప్రత్యేక రాష్ట్రము ఏర్పాటు దాంట్లో అనేక ధూమ్ధాములు, దాంట్లో ప్రజలని అనేక రకాలుగా సరే చైతన్యం చేయడానికి తెలంగాణ నష్టపోతుందనే దానికి వాళ్ళు ఏ రకమైన ఎంచుకొని జరిగేటువంటి ధూమ్ధాములు, వేలాది మంది కళాకారులను తమ దగ్గరికి చేర్చుకున్నప్పటికీ ఆ కళాకారులకు కనీసమైనటువంటి సమాజం గురించినటువంటి బాధ్యత లేకుండా వ్యవహరించినటువంటి పరిస్థితి మనకి ఇక్కడ స్పష్టంగా కనపడుతున్నది. పాట పాడుతున్నారు, పాట పాడి వాళ్ళు తర్వాత ఎక్కడి దాకా వెళ్ళింది పాట అంటే, సాంస్కృతిక సారథి పెడితే తెలంగాణ రాగానే తెలంగాణ రాష్ట్రంలో ఈ పాటగాళ్ళు మొత్తము ఒక ముఖ్యమంత్రి అయిన దొరగడిలో చేరిపోయింది పాట. దాంట్లో కవులు ఉన్నారు, కళాకారులు ఉన్నారు, రచయితలు ఉన్నారు. వీళ్ళందరూ అక్కడికి వెళ్ళిపోయిన తర్వాత పాట ఒంటరైంది. ప్రజలకు బాధ్యత వహించే పాట ఒక ఆయన ప్రశ్నించిండు, ఎవరెవరు ఏ పాట ఏ పాటగాడు ఎక్కడున్నాడు అని చెప్పి ప్రశ్నించిండు. కానీ ఆయన కూడా ఒక దగ్గరికి వెళ్ళిపోయింది వాళ్ళు.
అన్నగారు.
అంటే ఇట్లాంటి పాటలన్నీ, పాట ఎప్పుడైతే పక్కదారి పడుతుందో దీనికి అనేక రకాల ఇబ్బందులు కూడా ఉన్నాయి. ఇవాళ దేశంలో ఒక మత ఉన్మాదం, అట్లానే ప్రపంచవ్యాప్తంగా వస్తున్నటువంటి ప్రపంచీకరణలో భాగంగా వస్తున్నటువంటి సాంస్కృతిక దాడి. ఈ దాడి మనం నిన్నటి నుంచి అవి పిల్లలు సోషల్ మీడియా వేసినటువంటి దాన్ని మనం ప్రతిదానికి దాన్ని తీసుకోవచ్చు. ఈ దాడులలో వస్తున్నటువంటి ఒక ప్రజా వ్యతిరేకమైనటువంటి సాహిత్యాన్ని, ప్రజా వ్యతిరేకమైనటువంటి కళలను పుంకాను పుంకాలుగా మన మీద ఒక దాడి రూపంలో జరుగుతున్నప్పుడు దాన్ని ఎదుర్కొనేటువంటి పరిస్థితి ఎక్కడా ఉంది అని అంటే ఒక దిక్కు తెలియని విషయంగా ఉన్నది. నేను ఆ మధ్యన కొండమొదలు వెళ్ళాను, అక్కడి నుంచి చోడవరం వెళ్ళాను. చోడవరంలో వనవాసి అనేటువంటి కార్యక్రమం ఒకటి కృష్ణాష్టమి సందర్భంగా వనవాసి వాళ్ళు కార్యక్రమం జరుపుతున్నారు. అక్కడ మా బావమరిది ఉన్నాడు కృష్ణారెడ్డి, వాడు రమ్మన్నాడు, వెళ్ళాను. వాళ్ళ పాపని కృష్ణుని వేషం వేసుకొని తీసుకెళ్తున్నాడు అక్కడికి. నేను అడిగాను, ఏంట్రా ఇది అని అంటే, లేదు బావా నేను వనవాసిలో ఉన్నాను, వనవాసిలో పనిచేస్తున్నాను అని చెప్పాడు.
ఓకే ఓకే.
అంటే ఇవాళ అదే కాదు, మేము చాలా ఇబ్బంది పడుతున్నాం. మా దగ్గర, మా జిల్లాలో కాదు, దాదాపు అంతటా ఉన్నది, దేశమంతటా ఉన్నది. ప్రత్యేకంగా మహిళలను కోలాటం అని నేర్పి ఆ కోలాటం ద్వారా ఇక్కడ ఇంట్లో ఊరు వాళ్ళు చెప్పిన ఆ కోలాటం ఎక్కడ సావు జరగని, ఏదైనా మీటింగ్ జరగని అక్కడికి కోలాట బృందాలను తీసుకెళ్లి వాళ్ళ చేత వాళ్ళకు కావలసిన పాటలు పాడిస్తూ మహిళలతో చేయిస్తున్నటువంటి పరిస్థితి ఇవాళ తెలంగాణ వ్యాప్తంగా మేము నిత్యం చూస్తున్నాం. ఏ కార్యక్రమం జరిగినా ఆ కార్యక్రమంలో ఒక సంస్కృతిని, అందులో ఒక ఇద్దరు మహిళలకు, ముగ్గురు మహిళలకి ఆర్ఎస్ఎస్ నుంచి కొన్ని నిధులు అందుతాయి. నెలకు 5,000 10,000 ఇస్తారు. వాళ్ళు ఈ మహిళలందరినీ వాళ్ళను ఒక దగ్గరికి చేర్చుకొని వీళ్ళనందరినీ వాడికి అవసరమైన మీటింగ్లకు తీసుకెళ్ళి వాళ్లకు ఎట్లా ఈ సాంస్కృతిక ప్రజల సంస్కృతి మీద దెబ్బకొట్టేటువంటి ఆచార వ్యవహారాలన్నింటినీ వాళ్ళకి ఎక్కించి ఈ ప్రయత్నాలు చేస్తున్నారు.
వీడియో తీస్తున్నా, అంత మాట్లాడి తీయలే సరిపోతుంది.
ఇట్లాంటివి జరుగుతున్న నేపథ్యం చాలా అగమ్యగోచరంగా ఉన్నటువంటి పరిస్థితి ఉన్నది. నేను ఒక్కసారి వెనక్కి వెళ్ళి మోత్కూరులో, నల్లగొండ జిల్లా మోత్కూరులో మేము ఆనాడు చేసినటువంటి కృషిని ఒక 2 నిమిషాల్లో వివరిస్తాను. నేను విద్యార్థిగా ఆ ప్రాంతానికి వెళ్ళే నాటికి అక్కడ కొంతమంది మిత్రులు కమల, జయలక్ష్మి ఇట్లా వీళ్ళు పాటలు పాడుతూ ఉన్నారు. అప్పటికి ఎంతో అంతో పాట పాడడం నాకు వచ్చు. అట్లా మేము ఒక ప్రయోగం ఉద్యమ క్రమంలో, అక్కడ ఉద్యమం ఎదుగుతున్నటువంటి క్రమంలో మేము అక్కడ ఒక ప్రయోగం చేసినాం.
ముందు అడగకుండా వీడియో తీయద్దు, తీయకూడదు.
ఒక టేప్ రికార్డర్ తీసుకొని కమలను వాళ్ళని గ్రామాలకి వరి నాట్లేసే
అవును.
ఏదైనా సరే అది ఎంత మటుకు తీసుకోవడం వేరు, మిగతాది ఎక్కడా
కాడ పాటలు పాడతారు.
వేరే
తర్వాత దేవీ దేవతల
తీయకూడదు.
ప్రోగ్రామ్, వేరే ప్రోగ్రామ్.
కథలు చెప్తారు.
ఏది తీయకూడదు. నాకు చూపించకుండా ఇప్పుడు ఎవరికి షేర్ చేయొద్దు.
వాళ్ళ భాష యాసలతో పాటలు పాడేటువంటి వాటిని
ఇది నాది కాదు ఫోను, ఆయనదే.
అయినా సరే
మనం
Okay. Okay. Okay.
నాకు ఇచ్చిన తర్వాత.
ఒక 300-400 పాటలను రికార్డ్ చేయించాం మనం.
Okay. Okay.
దాని నుండి మోత్కూరు ఉద్యమంలో కొన్ని వందల పాటలు వచ్చినాయి. ఎక్కడికక్కడ మేము దారిలో వెళ్తున్నాం, ఒక అమ్మ పాట పాడుతున్నది. కట్ట మీద కన్నయ్యదు కన్నయ్యదు ఎర్రగొప్ప ఎర్రగొప్పల తెల్ల కళ్ళు దేరో తూరు పొడో సెందురయ్యా, ఎర్రగొప్పల తెల్ల కళ్ళు దేరో తూరు పొడో సెందురయ్యా, నిన్ను నన్ను కూడిపింది తూరు పొల మాలరాజే మాలరాజే మీద మన్ను పోయ్యో తూరు పొడో సెందురయ్యా. ఇట్లా పాట పాడింది. ఆ ఊర్లో మేము రాత్రి బస చేసినాం ప్రచారం చేస్తూ. అక్కడి నుంచి వేరే ఊరికి వెళ్ళే క్రమంలో మేము ఒక పాట కట్టినాం. మళ్ళీ వచ్చే మళ్ళీ వచ్చే కరువు మీద కరువు వచ్చే, మళ్ళీ వచ్చే మళ్ళీ వచ్చే కరువు మీద కరువు వచ్చే, కరువు మీద కరువు మళ్ళీ వచ్చే, కష్టకాలం ముంచుకొచ్చే, కరువు మీద కరువు మళ్ళీ వచ్చే, కష్టకాలం ముంచుకొచ్చే, భూములండి భూములండి బావులండి పంటలండి చెరువులండి, నల్లగొండ జిల్లా మండపట్టే తూరుపోడో సెందురన్న, పల్లె పల్లె గుండె మండపట్టే తూరుపోడో సెందురన్న. ఇట్లా పాడుతూ బుర్రకథ నిన్న మన పిల్లలు బుర్రకథ చెప్పినప్పుడు నాకు కమల కనపడింది అక్కడ. బుర్రకథ ఏమాత్రం నేను మరికొందరు మేము రెడీమేడ్ వంతలం, మేము ఎక్కడ ఎవరు తక్కువ ఉంటే వాళ్ళ స్థానంలో మేము ఉండేవాళ్ళం. అట్లా కథకురాలిగా కమల ఉన్నప్పుడు వంతలు వణికిపోయేవాళ్ళు. ఏ చిన్న పొరపాటు జరిగినా తంబూర తీసుకొని కొట్టేది. అంటే ఈ రకంగా కొన్ని వందల ప్రదర్శనలు, ఒకరోజు 2 ప్రదర్శనలు ఇచ్చినటువంటి, ఒకే నైటు 2 ప్రదర్శనలు ఇచ్చిన రోజులు కూడా ఉన్నాయి బుర్రకథ. ఈ రకంగా ప్రజలందరినీ సమీకరించడంలో పాట, మోత్కూరు ఉద్యమంలో పాట ఒక పెట్టని కోట అయింది. ఆ పాట మోత్కూరు ఉద్యమంలో భాగమైంది. నేను చివరిగా ఇంకొక సన్నివేశం చెప్పి ముగిస్తాను. మేమంతా ఒక ఆందోళన జరుగుతుంది, ఆందోళనలో ఉన్నాము. ఆ సందర్భంగా ఒక అధికారి అక్కడ దారిలో వెళ్తున్నాడు, అధికారిని నిర్బంధించినాము. అక్కడ పోలీసులు వచ్చారు, మా మీద దాడి చేస్తామన్నారు, కాల్పుల వరకు వస్తుందన్నారు, కాల్ చేస్తామన్నారు. మేము నినాదాలు ఇస్తున్నాం. అక్కడ ఒక పోలీస్ అధికారి వచ్చి, ఏ కుక్కల్లాగా అరుస్తారు ఎందుకన్నాడు. అక్కడ జక్కుల నర్సిరెడ్డి అనే ఒక కవి, అంటే సహజ కవి ఆయన, చదువురాదు ఆయన, ఏ కుక్కలాగా అరవకరా అన్నాడు. కుక్కలం కాదు రైతులం, కుక్కలం కాదు రైతులం అని చెప్పి నినాదాలు ఎత్తుకున్నాం. నా నినాదాలను ఆపండి అని పెద్ద కేక పెట్టిండు ఆయన. రారో రైతన్న రారా అన్నాడు. రారో రైతన్న రారా, మన రైతు కూలి సంఘానికి రారా, రోజు పస్తులుండి మెడ పుస్తేలమ్మి కాళ్ళ మట్టెలమ్మి కారెంటు పెట్టి ఆవచీరాని కారెంటు తోటి నీకున్న మోటారు గాలి పోయరో రైతన్న, కున్న మోటారు గాలి పాయరో రైతన్న, కడుపు నిండగా మెక్కి, కడుపు నిండగా మెక్కి కాకి బట్టలు కట్టి కష్టజీవి రైతుని నీవు కుక్కాలంటే ఊరుకోమురో అమీనా కోరితే కాదురో మీనా, హక్కు కోరితే కుక్క కాదురో మీనా. ఇట్లా దాంతో ఇది ఒక రకంగా మోత్కూరు ఉద్యమానికి పతాక సన్నివేశాన్ని సమకూర్చేటువంటి పాట అయింది. అట్లనే ఇంకొక మిత్రుడు, ఎండిపాయను రా నల్గొండ జిల్లాలో కాలం గాక మండిపాయను రా, ఎండిపాయను రా నల్గొండ జిల్లాలో కాలం గాక మండిపాయను రా, బావులు దవ్విత బండలు రా, బావులు దవ్విత బండలు రా, గుండెలు మండెను రైతుకు మెండుగా. ఎక్కడ చూసినా ఏమి లేదురా, ఎక్కడ చూసినా ఏమి లేదురా, మారేదెప్పుడు మన బ్రతుకింకా. ఎండిపాయను రా నల్గొండ జిల్లాలో కాలం కాక మండిపాయను రా. ఇట్లా ఈ పాటలన్నీ ఆ ఉద్యమంలో వచ్చినాయి. మిత్రులారా, ఇవాళ సామ్రాజ్యవాదం ఎట్లున్నది, ఇవాళ మనం ఏం చేయాలి, మనకు ఇచ్చినటువంటి మన ముందు కీ నోట్ ఏదైతుందో ఆ కీ నోటులో మన బాధ్యతలు బరువులు అన్నీ చెప్పి ఆ వైపుగా ఇవాళ సాంస్కృతికోద్యమాన్ని ప్రతి చాలా వేగంగా దూసుకొస్తున్నటువంటి ఒక మతోన్మాద పెనుభూతం వేగంగా దూసుకొస్తున్నటువంటి పరిస్థితుల్లో మనమంతా సాంస్కృతిక సారథులమై సాంస్కృతిక సైనికులంగా మన ప్రయత్నాలు మనం ప్రారంభించాలి. ఆ దిశలో మనం అందరం ఉండాలని చెప్పి నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు ధన్యవాదాలు తెలుపుతూ ముగిస్తున్నాను.
He is Comrade Swami from Nalgonda district. You might have heard the name Nalgonda, the heart of the Telangana people's armed struggle, peasants' armed struggle was Nalgonda. He hailed from that district. He has the heritage of that struggles and all those things. He knows those songs, the days of those songs have generated from the movements. So at first he sung a song. It was written and sung by Comrade Mallu Swarajyam. She fought with arms against the Nizam and the Congress governments.
during those days, and she wrote a song. He has given that one, and at the same time, Comrade Swami has experiences with the movement in his revenue taluka area, that is Motkuru, against the drought, against the power supply problems. So their movements and irrigation, irrigated for the sake of irrigated water, irrigation water, they fought against, they built a movement. That movement they could develop, they could organize, and they could fight with many songs from the people. They learned many songs from the people, and they have written songs, sung in the movement, and for Burrakatha also, you have seen yesterday Burrakatha, a Swami. At that moment, two tribal girls from Kondamadalu, they went to organize that movement also. Tribal girls organized the movement in Nalgonda district. Tribal girls of Kondamadalu. In that, Kamala was his best half. Of course, she is no more. She is a very good singer. She is a Burrakatha. She learned Burrakatha also. And she sung many songs. So movement with all these things, the song has a great strength to organize the people, he said. At the same time, what is the fate of the songs today from the recent separate Telangana movement? Ultimately, the leaders of the movement, cultural artists, leaders of the artists, they went to the state power. They were with the landlords, those who have come to power, the Dora, they say Dora, the landlord, the hegemonic Section, they went and they got some power from that. That has the fate, that is the fate of the, that has become the fate. So it should not be like that. It should be with the real people's movement. That is today's one of main problem with the imperialism, against imperialism. Of course, during those days also, during the days of separate Telangana movement, the imperialist onslaught is going on. But the fight, they did not fight against the imperialism, but in the other way they fought. So it was diverted in that form. It is our task today to fight against imperialism and feudalism, and we should learn from the people. We could learn as much as they could learn, as much as they can, we can learn, we can new songs we can write and sing. At the moment, it will be with the, it should be with the people's movement, and it must be for a revolution, it must be for a real change of the people's life. That is Comrade Swami said. Thank you, Swami.
Save చేయలేదు సార్.
స్వామి గారికి ధన్యవాదాలు.
తీయద్దని చెప్తే.
తెలంగాణ నుంచి వచ్చి తమ సందేశాన్ని ఇచ్చినటువంటి.